Audio Jungle.
Welcome to T J nine News. Kakinada జిల్లాలో తెలుగు జనతా పార్టీని బలోపేతం చేయడానికి ఏడు నియోజకవర్గాల్లో కూడా తుని, ప్రత్తిపాడు, జగ్గంపేట, పెద్దాపురం, పిఠాపురం, కాకినాడ వన్, కాకినాడ టూ నియోజకవర్గం ప్రెసిడెంట్లను, మండల ప్రెసిడెంట్లను, గ్రామ ప్రెసిడెంట్లను నియమించే బాధ్యత కరప మండలం కూరాడ గ్రామానికి చెందిన చిన్నం సూరిబాబు గారిని కాకినాడ జిల్లా ఎస్సీ మాల విభాగం ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది.
ఈరోజు మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయానికి కరప మండలం కూరాడి శివారు మావుడాల గ్రామానికి చెందిన చిన్నం సూరిబాబు గారిని తెలుగు జనతా పార్టీ కాకినాడ జిల్లా ఎస్సీ మాల విభాగం ప్రెసిడెంట్గా ఈ రోజున ఈయన అపాయింట్మెంట్ చేయడం జరిగిందండి. ఈయన ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలు ప్రెసిడెంట్లు వేసుకునే బాధ్యత ప్రతి మండలంలోనూ కూడా మండల ప్రెసిడెంట్లు, గ్రామ ప్రెసిడెంట్లు తెలుగు జనతా పార్టీలో కూడా ఎస్సీ మాల విభాగాన్ని కూడా బలోపేతం చేసి పార్టీ విధి విధానాలు, మన యొక్క మేనిఫెస్టో కానీ, అలాగే ఉచిత పథకాలు ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి లోన్ల రూపంలో ప్రతి ఒక్కరు జీవనం సాగించాలంటే ఉచిత పథకాలు కాదు, ప్రతి ఒక్కరు బ్యాంకు రుణాలు ఇప్పించి బ్యాంకుల ద్వారా ఇప్పిస్తేనే మనం మన స్థితిగతులు బాగుంటాయి. అంతే తప్ప కానీ ఉచిత ప్రభుత్వాలు ఇప్పుడు ఇచ్చే పథకాలన్నీ కూడా ఉచిత పథకాలు ఇచ్చి ప్రతి ఒక్కరు స్వాములుగా తయారు చేస్తారు. అందుకని మా తెలుగు జనతా పార్టీ ఇవాళ ఉచిత పథకాలు లేకుండా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా జనాల్లోకి తీసుకెళ్లే బాధ్యత ఎస్సీ మాల విభాగం ప్రెసిడెంట్గా చిన్నం సూరిబాబు గారిని ఈరోజు అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఈయన ఆధ్వర్యంలో కాకినాడ ఏడు జిల్లా ఏడు నియోజకవర్గాల్లో ప్రతి మండలంలోనూ కూడా తిరిగి మన ప్ర ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద కానీ, ఎవరికి అన్యాయం జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా తెలుగు జనతా పార్టీ తరఫున సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత ఈరోజు చిన్నం సూరిబాబు గారికి ఆ పార్టీ కేంద్ర కార్యాలయం అప్పచెప్తున్నామండి. దయచేసి మా చిన్నం సూరిబాబు గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజలు, ఆళ్ళ కులాల్లో ఉన్న పేద ప్రజల తరఫున పోరాడే చిన్నం సూరిబాబు గారిని ఈరోజు అపాయింట్మెంట్ జరిగిందని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.